హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో చామంతి పూల మొక్క గురించి తెలుసుకుందామండి. నా దగ్గర ఉండే చామంతి పూల మొక్కలో ఇది ఒక వెరైటీ అనమాట. ఈ మొక్కని వీడియో పెట్టి చాలా రోజులు అవుతుందండి. మళ్ళీ ఈ సీజన్లో నాకు ఇది సెకండ్ టైం అనేది పూస్తుందనమాట. ఆల్రెడీ ఒకసారి పూసి పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మొక్కని కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా అయితే వచ్చినాయి అనమాట పువ్వులు. సో మొక్కని ఎలా కట్ చేసుకోవాలి, మళ్ళీ పువ్వులు రావాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అనే దాని గురించి ఇవాళ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తానండి. మనకి చామంతి పూలు అనేది అక్టోబర్ నవంబర్ నుంచే స్టార్ట్ అయిపోతాయండి. ఈ చలికాలంలో చామంతి పూలు బాగా ఎక్కువగా పూస్తాయి అన్నమాట. డిసెంబర్ జనవరిలో అయితే మంచి పీక్ అనమాట, వీటికి మంచి సీజన్లో ఉంటాయి అన్నమాట. సో ఈ మొక్క అయితే మీకు రెండు కలర్గా కనిపిస్తుంది కదండి, ఈ మొక్క అయితే ఒక్కటే అనమాట. ఇదిగోండి, ఇది మొగ్గగా ఉన్నప్పుడు అయితే ఈ కలర్లో వస్తుంది. ఇది బాగా పువ్వుగా పూసిన తర్వాత ఈ కలర్లోకి మారుతుంది. ఫైనల్గా ఇంకా పువ్వు అంతా అయిపోయింది, ఇంకా రాలిపోతుంది అనే టైంకి ఇలా ఎల్లో కలర్లోకి అయితే అయిపోతుంది అనమాట. సో ఇలాగైతే ఉంది ఈ మొక్క. ఈ మొక్క చాలా రోజుల నుంచి ఉందండి నా దగ్గర, నాకు అత్తగారు ఇచ్చిందనమాట. ఇది మా అత్తయ్య ఇచ్చారు నాకు. సో ఆల్రెడీ ఈ మొక్కని కట్ చేసేసాను కూడా ఒకసారి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను. కొన్ని పూలు అయితే నేను ఊరికి వెళ్ళినప్పుడు కొయ్యకుండా కూడా ఇలా మొక్కలో ఉండి ఎండిపోయినాయి కూడా అండి. ఇదిగోండి, ఇవైతే ఎండిపోయిన మొక్కలు అనమాట. మొక్కని పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా ఉందా ఈ స్టెమ్, ఇక్కడ పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ దాకా మొక్క అనేది కట్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ దాకా చూసుకొని మీరు బాగా దగ్గరికి చూసుకొని ఈ విధంగా ఇలా కట్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ కొత్త చిగురు అనేది వస్తుంది అనమాట. మళ్ళీ కొత్త చిగురు అనేది వచ్చి పువ్వులు అనేవి బాగా పూస్తాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ నేను లాస్ట్ టైం కట్ చేశానండి. ఈ కొమ్మ అయితే రాలేదు, దీని పక్కన వచ్చినాయి చూడండి. ఇదిగోండి వీటికి పక్కన బ్రాంచెస్ అనేవి బాగా ఎక్కువగా వచ్చేసి పువ్వులు అనేది పూస్తుందన్నమాట. సో మొగ్గలు కూడా ఉన్నాయి, ఇంకా ఇటు సైడు చాలా మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెష్గా వచ్చే కొమ్మలు అన్నిటికీ కూడా మొగ్గలు బాగా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇది ఒక చిన్న కొమ్మ, ఈ కొమ్మకు చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. పువ్వులు కూడా అంతే అండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం బాగా పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి. ఇంకా ఒకసారి కట్ చేసి రెండోసారి వచ్చేసరికి కొంచెం ఒక చిన్న సైజ్ అనేది కొంచెం తగ్గుతాయి అన్నమాట. అలాగే మనం ఫర్టిలైజర్ అనేది కరెక్ట్గా ఇచ్చామనుకోండి మొక్కకి సైజ్ అనేది తగ్గకుండా వస్తాయి. నేను ఫర్టిలైజర్ అవి ఇచ్చాను కాబట్టి నాకు సైజ్ అనేది ఏమాత్రం తగ్గకుండా, కలర్ కూడా ఏమాత్రం తగ్గకుండా వచ్చినాయి అనమాట. చాలా అయితే చాలా బాగా వచ్చినాయి అండి. చామంతి పూలు మరి బాగా ఎక్కువగా పూయాలంటే మనం ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అంటే, మనకి ముందుగా అయితే పువ్వులు ఎక్కువగా పూయటానికి ఏదైనా బాగా మంచి ఫర్టిలైజర్ అంటే అది బనానా పీల్ ఫర్టిలైజర్ అనమాట. నేనైతే ఇప్పుడు చూపిస్తాను మీకు బనానా పీల్ ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి మొక్కకని. చాలా జనం అడిగారు కూడా, కామెంట్ కూడా పెట్టారండి. సో ఇవాళ నేను బనానా పీల్ ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి అని కూడా మీకు చూపిస్తున్నాను.
ఇదిగోండి, ఇది బనానా పీల్స్ అనమాట. ఇవన్నీ మనం ఇంటికి అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్న తర్వాత అరటిపళ్ళు అన్నీ తినేసి మనం తొక్కనైతే పడేస్తూ ఉంటాం కదా. ఈ విధంగా అరటిపండు తొక్కల్ని ఒక చిన్న బౌల్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు అనేది పోసుకొని ఈ విధంగా అయితే ఉంచుకోండి. నీళ్ళు పోసుకొని అవి బనానా పీల్స్ అన్నీ డిప్ అయ్యేటట్టుగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మీరు 1 or 2 days బయట ఎండలో ఉంచుకోవాలన్నమాట. ఇలా ఉంచుకున్న వాటర్ని మీరు డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వకుండా కొంచెం డైల్యూట్ చేసుకుని కూడా ఇవ్వచ్చు. నేను ఆల్రెడీ ఇందులో కొంచెం వాటర్ అనేది మిక్స్ చేశాను కాబట్టి నేనైతే డైరెక్ట్గా ఇస్తున్నానండి. మీరు ఎక్కువ రోజులు కనుక నానబెట్టుకుంటే, 2-3 రోజుల దాకా నానబెట్టుకుంటే మీరు డైల్యూట్ చేసుకుని అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ బనానా పీల్ వాటర్ రెడ్ కలర్లో ఎందుకు ఉందంటే ఇందులో కొంచెం బీట్రూట్ పీల్స్ని కూడా నేను మిక్స్ చేశానండి. బీట్రూట్ పీల్స్ కూడా చాలా మంచి ఫర్టిలైజర్ అనమాట మొక్కలకి. బనానా పీల్ ఫర్టిలైజర్ అయితే చాలా అంటే చాలా మంచిదండి మొక్కలకి. ఏ మొక్కలకైనా సరే మీరు బనానా పీల్ ఫర్టిలైజర్ అనేది పూల మొక్కలకి కళ్ళు మూసుకొని ఇవ్వచ్చు. పువ్వులు అనేది చాలా బాగా ఎక్కువగా పూస్తుంది అనమాట. బనానా పీల్ ఫర్టిలైజర్ పొటాషియం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. పొటాషియం మెయిన్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఎన్పికే రేషియో అనేది చాలా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మొక్కకి ఎన్పికేని బాగా అందిస్తుంది అనమాట ఈ బనానా పీల్ ఫర్టిలైజర్. అందుకే ఎక్కువగా మనకి పువ్వులు పుయ్యాలి అంటే ఎక్కువగా పొటాషియం అనేది అవసరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బనానా పీల్ ఇవ్వడం వల్ల బనానా పీల్లో పొటాషియం చాలా అధికంగా ఉంటుందండి. అందుకే బనానా పీల్ని అయితే తప్పకుండా నేను వారానికి ఒక్కసారైనా ఇస్తూ ఉంటానండి. మనం రెగ్యులర్గా ఇంట్లో ఏదైనా పండు తెచ్చుకుంటాం, సీజన్ ఏమీ లేకుండా ఫ్రూట్స్ ఏమైనా తెచ్చుకుంటామంటే అవి బనానాసే కదండి. సో బనానాస్ తెచ్చుకున్న తర్వాత పీల్స్ అన్నీ పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా మీరు ఇలా వేసుకొని మొక్కలు కనుక ఇచ్చుకుంటే మొక్కలకి చాలా మంచి ఫర్టిలైజర్ అనేది అందించిన వాళ్ళం అవుతాం. అలాగే మొక్క కూడా మనకి పువ్వులు అనేవి చెట్టు నిండా పువ్వులు అనేవి వస్తాయి అన్నమాట. సో ఇక పాట్ సైజ్కి వస్తే మీరు ఏ సైజ్ పాట్లో పెట్టుకున్నా కూడా చామంతి పూలు అనేవి చాలా బాగా వస్తాయండి. చిన్న పాట్ అయినా సరే చాలా బాగా వస్తాయి. కానీ సాయిల్ మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సాయిల్ మిక్సింగ్ని బాగా చేసుకుంటే కనుక మీరు పువ్వులు అనేది మీకు అసలు ఈ నవంబర్ నుంచి మార్చ్ ఏప్రిల్ దాకా కూడా మీకు పువ్వులు అనేవి పూస్తూనే ఉంటుంది అనమాట. సో నేనైతే ఇక్కడ ఒక వాటర్ can cut చేసుకుని ఇందులో అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా మిగతావన్నీ కూడా ఉన్నాయండి, చాలా చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి, వేరే వేరే వాటిలో పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్న పాట్లో వేసుకున్నప్పటికీ ఇదిగోండి, ఒక్క కొమ్మ కనుక మీరు వేసుకుంటే ఇన్ని పూలు వస్తాయి అనమాట ఒక కొమ్మకి. అలా మీరు చిన్న పాట్ అయినా ఒక 4 కొమ్మలు పెట్టుకున్నా సరిపోతుంది అనమాట.
చూసారు కదండి, ఇవాల్టి వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.